గిర్ జాతి ఆవు ఒక రకం. 84 జాతుల ఆవులు ఉండేవంట. ఆ 84 జాతుల ఆవుల్లో 33 జాతి ఆవులే బతికున్నాయి. నిజంగా జాతీయ ఆవు లేదా మన దేశవాళీ ఆవుని ఎలా గుర్తుపట్టగలుగుతామంటే మూపురం ఉన్న గోవే గోవు, మూపురం లేని గోవు గోవు కాదు, శిఖలేని బ్రాహ్మణుడు బ్రాహ్మణుడు కాదు, అదే మనకి ధ్వజస్తంభం లేని ఆలయం ఆలయం కాదంట. అటువంటిది మూపురం ఉన్న గోవు ఇక్కడ ఉంది. తర్వాత ఈ తోక చూడండి, తోక చూస్తే కింద దాకా వెంట్రుకలు తగులుతున్నాయి. తగులుతున్నాయంటే ఇది ఒక లక్షణం, మన దేశవాళీ ఆవు యొక్క లక్షణం గుర్తుపట్టాలంటే ఇదొకటి. తర్వాత ఇక్కడ సీతమ్మ వారి వాల్జడ చక్కగా ఇలా గుండ్రంగా ఉంటుంది. ఆ యొక్క భాగం అంతా కూడా జెర్సీకి వేరేగా ఉంటుంది. కానీ ఇక్కడ మటుకు పృష్ఠ భాగంలో మటుకు చక్కగా అమ్మవారి స్వరూపం లక్ష్మి స్థిరంగా ఉంటుంది అంటారు. గోమయ స్థిరే లక్ష్మి అన్నారు. అక్కడ గోమయం కూడా వెంటనే వేసింది అమ్మవారు. అంటే ఏంటి, ఈ గోధువుల వేళలో మనకి ఏదైతే మనం గోవులు గోమూత్రం కూడా పోసింది, అంటే దాని అర్థం ఏంటి, గంగాదేవి అనమాట. ఈ ప్రయాగ ఎల్లక్కర్లా, ప్రయాగలో ఉన్న తీర్థాలన్నీ కూడా ఈ గోమూత్రంలోనే ఉన్నాయి. కాబట్టి కుంభమేళాకి ఎవరైతే వెళ్ళలేని వాళ్ళు ఉంటారో వాళ్ళ గోమూత్రాన్ని కనుక వాళ్ళ శిరస్సు మీద చల్లుకున్నా, ఇంట్లో చల్లుకున్నా కూడా కుంభమేళాలో పాల్గొన్నంత ఫలితం వస్తుంది. ఇది ఖచ్చితం. కాబట్టి దేశవాళీ ఆవుల్లో ఇక్కడ సాహివాల్ ఉంది, సాహివాల్ అది. ఆ తర్వాత గిర్రు ఉంది, గిర్రు తర్వాత పుంగనూరు ఎద్దు ఉన్నారు ఇక్కడ, ఆ రాముడు అక్కడ ఉన్నాడు, అక్కడ పుంగనూరు ఎద్దు. కాబట్టి పుంగనూరు యొక్క జాతిలోనే వెంకన్నబాబుకి బ్రహ్మదేవుడు వెళ్ళి ఆ రూపంలో వెళ్ళి, ఆ ఆవు రూపంలో వెళ్ళి ఆ వెంకన్నబాబుకి పుట్టలో పాలు పోసేశారు. అట్లాగే అది పుంగనూరు ఒక జాతి. 33 జాతులు బతికున్నాయి 84లో. ఆ 33లో ఒకటి మటుకు పాకిస్తాన్లో ఉండిపోయింది, మన దగ్గర రావట్లా, రెడ్ సింధ్ అంటారు. 32 జాతులు ఏవైతే ఉన్నాయో అందులో ఈ రకాల జాతుల్లో ఈ ఒంగోలు, పుంగనూరు, గిర్రు ఇలాంటివన్నీ ఉన్నాయి. కనీసం వీటిని మనం కాపాడుకోవాలి కదా. కాబట్టి ఇటువంటి క్షేత్రాల్లో ఎలా అయితే ఈ గో సంతతిని కూడా రక్షించాలని చూస్తున్నారో, గో వృషభ కళ్యాణాలు కూడా చేసి అదే జాతి గల ఆవుకి ఎద్దుకి కనుక కళ్యాణం చేస్తే చక్కగా పిల్లలు సంతతి ఇంజక్షన్ లేకుండా పుట్టాలి. ఆ సంతతి పెరుగుతూ పెరుగుతూ ఉంటే గో సంతతి పెరుగుతూ ఉంటుంది. గో సంతతి పెరిగిన వెంటనే గోవిందా అంటే నిద్ర గోవుందా అని చూస్తారట వెంకన్నబాబు. అటువంటి గోవులు ఇక్కడ నిజంగా ఉన్నాయి కాబట్టి మనందరం సత్యం పలుకుదాం. ఒక్కసారి చెప్పండి, శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. గోవు ఇందా అని మనం సత్యం చెప్తున్నాం. మామూలుగా గుంపులో గోవింద అని చెప్తారు చాలామంది, ఊరికే గోవిందా గోవిందా అనేస్తారు. అది కాదు, మనస వాచ కర్మణ గోవింద అనే నామాన్ని ధారణ చేసుకుంటూ నాభి నుంచి గోవిందా అని రావాలి. కాబట్టి ఇక్కడ నిజంగా సత్యంగానే గోధువుల వేళలో మేమందరం మీకు అందరికీ డైరెక్ట్ లైవ్గా చూపించే భాగ్యం మాకు, చూసే సౌభాగ్యం మీకు. గోవిందా
గోవిందా.